హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. కొత్త రేషన్ కార్డులు ఇప్పటికే దరఖాస్తు చేసిన వారు మళ్ళీ దరఖాస్తు చేయాలా? వీరికి మాత్రమే అర్హత. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. వారి నివేదిక తర్వాత అక్టోబర్ 2 నుండి దరఖాస్తులను స్వీకరించాలని నిర్ణయించారు. అయితే ఈ విషయంలో ప్రజల్లో అనేక ప్రశ్నలు, సందేహాలు ఉన్నా ప్రభుత్వం నుంచి స్పష్టమైన సమాధానం లభించలేదు. దరఖాస్తులు ఎక్కడ, ఎలా ఇస్తారనేది ప్రజల్లో పెద్ద ప్రశ్న. దరఖాస్తులు ఆన్లైన్లో లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయాల ద్వారా సమర్పించబడతాయా? అలాగే దరఖాస్తుల చివరి తేదీకి సంబంధించి స్పష్టత లేదు. కొత్త రేషన్ కార్డు కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవాలో కూడా స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవాలా, లేక కార్డు లేని వారికేనా? అలాగే గతంలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందా లేదా అనే సమాచారం కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం తర్వాత ప్రజల్లో ఇంకా అనిశ్చితి నెలకొందని, త్వరలోనే ప్రభుత్వం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తుందని, అర్హులైన వారు ఎలాంటి గందరగోళం లేకుండా తమ కొత్త డిజిటల్ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని భావిస్తున్నారు. అయితే ఇప్పటికే రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు సమర్పించిన వారి వివరాలను స్క్రూటినీ చేస్తున్నట్లు సమాచారం. వీరిలో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఇంకా ఎవరైనా కొత్తగా దరఖాస్తు సమర్పించాలంటే అక్టోబర్ 2 నుంచి మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాదు, ఇప్పటికే మీ సేవా కేంద్రాల ద్వారా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించారు. కొత్తగా పేరు జత చేయాలనుకునే వారు మీ సేవ వద్దకు వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డులో పేర్లు తొలగించాలంటే ముందుగా మీ తహసీల్దార్ ఆఫీస్కు వెళ్లి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 2 రోజుల తర్వాత మీ పేరు తొలగించబడుతుంది. epds.telangana.gov.in ఈ వెబ్సైట్లో మీ పేరు సరిచూసుకొని అక్టోబర్ 2 నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటికే ఏదో ఒక రేషన్ కార్డులో పేరు ఉన్నవారు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వీలు ఉండదు. Subscribe for more videos. Thanks for watching friends.